Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారు కదా, జామకాయలండి. అందరికీ ఎంతో ఇష్టమయ్యే జామకాయలు అనమాట. అలాగే పిల్లలు కొంతమంది ఇష్టంగా తింటారు, కొంతమంది ఇష్టంగా తినరు. అలాంటి పిల్లల కోసం కూడా చక్కగా ఇలా రకరకాల షేప్స్లో కట్ చేస్తే జామకాయ చాలా ఇష్టంగా తింటారనమాట అండి. మా వాడికైతే జామకాయ చూస్తే చాలు, అమ్మ ఫ్లవర్ టైప్లో కట్ చేయవా అని అడుగుతాడనమాట. ఆ ఫ్లవర్ టైప్లో కట్ చేసి మళ్ళీ జామకాయలా క్లోజ్ చేసేసి వాడికి ఇస్తే వాడు మ్యాజిక్ లాగా అది ఓపెన్ చేసి చూస్తాడనమాట అండి. సో అలా అలా నేను మ్యాజిక్ చేస్తా మ్యాజిక్ చేస్తా అని ఆ ఫ్లవర్ ఓపెన్ చేసినట్టు మళ్ళీ పండు కింద చేసేసినట్టు అలా ఆడుకుంటూ తింటాడనమాట. సో జామకాయ ఎంత ఉపయోగమో అలాగే జామ ఆకులు కూడా చాలా ఉపయోగం అండి. అసలు ఈ కాయ ఎన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుందో మనం ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. జామ ఆకులతో టీ తయారు చేస్తారని తెలుసా? జామకాయలు, జామకాయ ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. విటమిన్ సి, పొటాషియం, ఫైబర్ లభిస్తాయి. అందుకే మనం జామకాయల్ని తినాలి, ఆకుల రసం తాగాలి. జామ పండ్లను తింటే జలుబు వస్తుందని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అందువల్ల మరీ బాగా ముగ్గినవి కాకుండా దోరగా ఉన్నవి తింటే మేలు. జామకాయలు మన దేశంలో కంటే మధ్య అమెరికాలో ఎక్కువగా కాస్తాయి. అక్కడి నుంచే ఈ చెట్లు ప్రపంచమంతా విస్తరించి ఎండ వాతావరణంలోనే పెరిగే ఈ కాయలు ఏడాదంతా కాస్తూనే ఉండడం మనకు కలిసొచ్చే అంశం. మరి జామకాయల ఆకులతో కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. మొదటిగా బ్లడ్ షుగర్ కంట్రోల్. జామ పండ్ల ఆకుల రసం తాగితే మన శరీరంలో బ్లడ్ షుగర్ లెవెల్స్ క్రమపద్ధతికి చేరుతాయి. చాలా ఎక్కువసేపు బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. డయాబెటీస్ ఉండే వారికి ఇది ఎంతో మేలు చేసే అంశం. అందువల్ల భోజనం తర్వాత జామాకులు టీ తాగితే కలిసొస్తుంది. దాదాపు 2 గంటల పాటు బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఓ 4 జామాకుల్ని నీటిలో 10 నిమిషాలు ఉడికించి ఆ నీటిని తాగేయడమే. ఈ నీరు రుచికరంగా ఉండకపోయినా ఆరోగ్యానికి మాత్రం చాలా మంచి చేస్తుంది. కాబట్టి అలాగే తాగేయడం మేలు. మార్కెట్లలో జామాకులు టీ ప్యాకెట్లు కూడా లభిస్తున్నాయి. కాబట్టి ఇలా చేసుకొని వాళ్ళు అలా ఒకసారి టీ ప్యాకెట్ కొనుక్కుంటే చాలు, మనం నెలంతా కూడా తాగొచ్చు. అలాగే రెండవది గుండెకు మేలు. జామ ఆకుల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు మన శరీరంలోని విష వ్యర్థాలను చంపేసి గుండెకు మేలు చేస్తాయి. జామకాయల్లోని పొటాషియం, కరిగిపోయే ఫైబర్ గుండెను కాపాడతాయి. జామ ఆకులు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతాయి. హై బీపీ, చెడు కొలెస్ట్రాల్ వంటివి గుండె జబ్బులకు కారణమవుతాయి. అందువల్ల జామాకుల రసం తాగాలి. ఇక మూడవది పీరియడ్స్ నొప్పులకు చెక్. అంటే ఆడవాళ్లలో పీరియడ్స్ టైంలో చాలామంది మహిళలు పొట్టలో నొప్పి వస్తున్నట్లు బాధపడుతూ ఉంటారు. జామాకుల రసం ఈ నొప్పులను అదుపు చేస్తుంది. రోజూ ఈ రసం తీసుకుంటే మేలు జరుగుతుంది.
ఇక నాలుగవది జీర్ణక్రియకు మేలు. జామకాయలు జీర్ణక్రియను క్రమబద్ధీకరిస్తాయి. ఎంత ఎక్కువగా జామకాయలు తింటే అంతగా జీర్ణక్రియ మెరుగవుతుంది, మలబద్ధకం పారిపోతుంది. ఒక జామకాయ మన రోజువారీ అవసరమయ్యే ఫైబర్లో 12% ఇస్తుందండి. జామ ఆకుల రసం కూడా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. డయేరియా అంటే విరోచనాలకి చెక్ పెడుతుంది. ఇక ఐదవది అధిక బరువుకి చెక్. జామకాయల్లో క్యాలరీలు తక్కువ, అందువల్ల ఇవి తింటే ఆకలి మనకి తీరుతుంది. అలాగే ఎక్కువ క్యాలరీలు బాడీకి కూడా చేరవు. పైగా వీటిలోని విటమిన్లు, మినరల్స్ మనకి మేలు చేస్తాయి. ఇక ఆరవది క్యాన్సర్కి చెక్. క్యాన్సర్ వస్తే దాన్ని వదిలించుకోవడం ఓ సాహసమే. అసలు క్యాన్సరే రాకుండా చేసుకుంటే బెటర్ కదా. జామ ఆకుల్లో క్యాన్సర్ను నిరోధించే గుణాలున్నాయండి. క్యాన్సర్ కణాల సంఖ్య పెరగకుండా ఇది చేస్తుంది, కణాలను కాపాడుతుంది. క్యాన్సర్ మందుల కంటే జామరసం 4 రెట్లు ఎక్కువగా ప్రభావం చూపించగలదని మన పరిశోధనలో శాస్త్రవేత్తలకు కూడా తేలింది. వ్యాధులపై పోరాటం ఇంకేడవది. జామకాయలు ఆకుల్లో విటమిన్ సి ఉంటుంది. ఇది వ్యాధులు, ఇన్ఫెక్షన్లతో పోరాడుతుంది. ఓ ఆరెంజ్ తింటే వచ్చే సి విటమిన్ కంటే డబుల్ సి విటమిన్ జామకాయను తింటే వస్తుంది. బాడీకి వ్యాధులు రాకుండా ఉండాలంటే సైలెంట్గా జామకాయలు తినేస్తూ ఉండడమే. మనకి వేడి చేసినప్పుడు విటమిన్ సి బాడీలోంచి వెళ్ళిపోతుంది. దాన్ని తిరిగి తెచ్చుకోవాలంటే మనం ఎక్కువగా జామకాయలు తినాల్సిందే. ఇక ఎనిమిదవది చర్మానికి మేలు చేస్తుంది. జామకాయ నిండా పోషకాలేనండి. పైగా ఫైబర్ కూడా ఉంటుంది. తింటే మంచి ఆహారం తిన్నట్టే. జామాకులు కూడా చర్మానికి ఎన్నో ప్రయోజనాలు కలిగిస్తాయి. బయటి కాలుష్యం వల్ల మన చర్మం పాడైపోతూ ఉంటుంది. అడ్డమైన మచ్చలు, కణతలు ఏవేవో వస్తుంటాయి చాలామందికి. వాళ్ళు జామకాయలు తింటూ జామాకుల రసం తాగుతూ ఉంటే ఆటోమేటిక్గా స్కిన్ నయమైపోతుంది. చర్మం ముడతలు కూడా పడకుండా జామకాయ కాపాడుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదండి జామకాయ వల్ల మనకి ఎంత ఉపయోగాలు ఉన్నాయో, అసలు చాలా ప్రయోజనం ఉందండి. అలాగే ఈ వీడియో మీ అందరూ చూసి మీ పిల్లలకి కూడా చూపించండి. జామకాయ అంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే కాకుండా కొంతమంది పిల్లలకి ఇప్పుడు నేను చూపిస్తున్న రకరకాల షేప్స్లో మీరు కనుక కట్ చేసి వాళ్ళకి చూపించినట్లయితే వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తినడానికి బాగుంటుంది. అలాగే జామకాయ కూడా ఎంతో రేట్ కాదు కదండి, చాలా తక్కువలోనే మనకి దొరుకుతాయి. కాబట్టి అందరూ కూడా కంపల్సరీగా రోజుకు ఒక్క జామకాయ అయినా తింటూ ఉంటే చాలా రకాల వ్యాధులు మనకి రాకుండా మనకి దూరం చేస్తుంది. అలాగే చాలా ఆరోగ్యంగా కూడా ఉంచుతుంది. సో thank you friends. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Please support us. Thank you. Bye bye.